నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల డెబ్బై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల డెబ్బై ఐదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఏడు వందల యాభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు ఐదు వందల ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల రెండు వందల యాభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్లు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఎనిమిది దినార్ల ఏడు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఏడు దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల రెండు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి అరవై ఎనిమిది పైసలు పెరిగి ఈరోజు కుబైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల డెబ్బై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈ రోజు కుబైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్